భారతదేశంలోని ప్రాచీనమైన, ఆధ్యాత్మికంగా అత్యంత గంభీరమైన ఆలయాలలో ఒకటి తమిళనాడులోని చిదంబరం నటరాజస్వామి దేవాలయం. ఈ ఆలయం కేవలం ఒక దేవాలయం కాదు, ఇది విశ్వనాట్యాన్ని ప్రతిబింబించే ఒక మహాతత్వ కేంద్రం. చిదంబరం అనే పదం రెండు పదాల సమ్మేళనం. చిత్ అంటే చైతన్యం లేదా పరమజ్ఞానం, అంబరం అంటే ఆకాశం, అంటే చిదంబరం అనగా చైతన్యాకాశం అని. మన హృదయంలోని ఆత్మస్వరూపమైన పరమాత్మ నివసించే స్థలం. ఈ ఆలయంలో పరమశివుడు నటరాజ రూపంలో ఆనంద తాండవం చేస్తూ దర్శనమిస్తారు. ఇక్కడి విశిష్టత ఏమిటంటే ఇది పంచభూతాలలో ఆకాశతత్వాన్ని సూచించే క్షేత్రం. కంచీపురం భూమి, తిరువన్నామలై అగ్ని, కాళహస్తి వాయు, తిరువనైకావల్ జలం, చిదంబరం ఆకాశం. ప్రాచీన కాలంలో ఈ ప్రాంతం తిల్లై అనే అడవిగా ఉండేది. తిల్లై చెట్లు విస్తారంగా ఉండటం వల్ల ఈ ప్రాంతాన్ని తిల్లైవనం అని పిలిచేవారు. ఈ అడవిలో కొంతమంది ఋషులు యజ్ఞాలు, మంత్రతంత్రాలు చేస్తూ ఉండేవారు. మొదట్లో వారి తపస్సు పవిత్రంగా ఉండేది. కాని కాలక్రమేణా ఒక భావన వారి మనసులో పెరిగింది. మన యజ్ఞాల వల్లే సృష్టి నడుస్తోంది, మన మంత్రాల శక్తివల్లే దేవతలు శక్తివంతులవుతున్నారు. ఈ ఆలోచన అహంకారంగా మారింది. వారు దేవుణ్ణి స్మరించకుండా తమ తపస్సునే పరమశక్తిగా భావించడం ప్రారంభించారు. ఒకరోజు వారు ఒక మహాయజ్ఞం ప్రారంభించారు. ఆ యజ్ఞం ఉద్దేశం భక్తి కాదు, అది తమ శక్తిని ప్రపంచానికి చూపించడానికి. వారిలా సంకల్పించారు, ఈ యజ్ఞకుండం నుండి మన శత్రువులను సంహరించే శక్తి పుట్టాలి. వారి హృదయాల్లో భక్తికన్నా గర్వం ఎక్కువగా ఉంది. యజ్ఞగ్నిలో వారు మంత్రాలను ఉచ్చరించగా ఆ అగ్ని అతి భయంకరంగా దహించసాగింది. ఆకాశం మబ్బులతో కమ్ముకుంది, గాలి గర్జించింది. ఆ యజ్ఞకుండం మధ్యలో ఒక విస్మయకర కదలిక కనిపించింది. అగ్ని జ్వాలల మధ్య నుండి ఒక చిన్నకాయ, వికృత రూపం, విచిత్రమైన కళ్లతో కూడిన మరుగుజ్జు జీవి బయటకు వచ్చింది. అతడే అపస్మారుడు. అపస్మారుడు చిన్నకాయుడే అయినా అతని కళ్లలో అహంకారం మెరిసింది. అతని శరీరం వంకరగా భయంకరంగా ఉంది. అపస్మార అనే పదానికి అర్థం జ్ఞానం కోల్పోవడం, మతిమరుపు, అవిద్య. అతడు పుట్టింది ఋషుల అహంకారం వల్లే. వారనుకున్నది శక్తి, కాని పుట్టింది అజ్ఞానం. అపస్మారుడు నవ్వసాగాడు. ఆ నవ్వు అరణ్యాన్ని కుదిపేసింది. అతడు ఋషుల యజ్ఞవేదికలను ధ్వంసం చేయడం ప్రారంభించాడు. వారి మంత్రాలు పనిచేయలేదు. వారు చేసిన యజ్ఞం వారినే భయపెట్టింది. ఆ సమయంలో పరమశివుడు వారి అహంకారాన్ని తొలగించడానికి లీలగా అక్కడ ప్రత్యక్షమయ్యారు. మొదట ఒక యోగి రూపంలో.
అపస్మారుడు శివునిపై దాడి చెయ్యడానికి ప్రయత్నించాడు. అప్పుడు శివుడు తన అసలైన దివ్య రూపం ధరించారు, నటరాజ స్వరూపం. శివుడు ఆనంద తాండవం చెయ్యడం ప్రారంభించారు. ఆ నాట్యం విశ్వనాట్యం. అపస్మారుడు ఆయన కాళ్లకు ఎదురు నిలవలేకపోయాడు. చివరికి శివుడు తన కుడిపాదంతో అపస్మారుణ్ణి నలిపారు, కాని చంపలేదు. ఎందుకంటే అజ్ఞానం పూర్తిగా నశించదు, అది నియంత్రణలో ఉండాలి. ఆ నాట్యం చూసి ఋషుల అహంకారం నశించింది. వారు పరమాత్మత్వాన్ని గ్రహించారు. ఈ విధంగా తిల్లై అరణ్యంలో శివుని ఆనంద తాండవం వెలసింది. అదే ఈ రోజు చిదంబర క్షేత్ర మహిమకు మూలం. చిదంబరంలో శివుడు నటరాజ రూపంలో దర్శనమిస్తారు. ఈ రూపం వెనుక గొప్ప తాత్పర్యం ఉంది. పైకి లేవనెట్టిన కాలి అర్థం మోక్షం ప్రసాదించడం. కింద నలిగిన అపస్మారుడు అజ్ఞానం. ఒక చేతిలో డమరుకం సృష్టి ప్రారంభం, మరొక చేతిలో అగ్ని లయం, అభయముద్ర రక్షణ, చుట్టూ ఉన్న అగ్ని వలయం విశ్వచక్రం. ఈ రూపం ద్వారా శివుడు సృష్టి, స్థితి, లయ అనే చక్రాన్ని సూచిస్తారు. ఈ ఆలయానికి అత్యంత ప్రసిద్ధి తెచ్చింది చిదంబర రహస్యం. నటరాజస్వామి విగ్రహం పక్కన ఒక చిన్న స్థలంలో తెర వెనుక ఖాళీ స్థలం ఉంటుంది. అక్కడ ఎటువంటి విగ్రహం కనిపించదు. కేవలం కొన్ని బంగారు బిళ్లల మాలలు మాత్రమే ఉంటాయి. అది ఆకాశలింగం సూచన. అంటే పరమాత్మకు రూపం లేదు, ఆయన నిరాకార స్వరూపుడు. మనం చూసేది రూపం మాత్రమే, కాని ఆయన అసలు స్వరూపం చైతన్యం. ఈ రహస్యం మనకు ఒక గొప్ప ఉపదేశమిస్తుంది. దేవుడు ఎక్కడో దూరంలో లేడు, మన హృదయాకాశంలోనే ఉన్నాడు. చిదంబరం నటరాజస్వామి ఆలయం చోళరాజుల కాలంలో విశేషంగా అభివృద్ధి చెందింది. తొమ్మిదవ శతాబ్దం నుంచి పదమూడవ శతాబ్దం వరకు చోళులు ఈ ఆలయాన్ని విస్తరించారు. ప్రత్యేకంగా రాజరాజ చోళుడు, కులోత్తుంగ చోళుడు ఈ ఆలయానికి అపారమైన సేవ చేశారు. ఆలయ గోపురాలు అద్భుతమైన శిల్పకళకు నిదర్శనం. ప్రతి గోపురంపై నాట్యశాస్త్రంలోని నూట ఎనిమిది కరణాల శిల్పాలు చెక్కబడ్డాయి. ఇది భరతముని నాట్యశాస్త్రానికి జీవంతమైన సాక్ష్యం. ఐదు సభలు ఉన్నాయి. చిత్సభ, కనకసభ, నృత్యసభ, రాజసభ, దేవసభ. చిత్సభలోనే చిదంబర రహస్యం ఉంటుంది. ఆలయం మొత్తం సుమారు నలభై ఎకరాల విస్తీర్ణంలో ఉంది. బంగారు పైకూర్పు ఇరవై ఒక్క వేల ఆరు వందల బంగారు పలకలతో నిర్మించబడింది. ఇది మనిషి రోజుకు తీసుకునే శ్వాసల సంఖ్యను సూచిస్తుందని భావించబడుతోంది. చిదంబరం నటరాజస్వామి ఆలయం కేవలం ఒక కట్టడం కాదు, అది తత్వశాస్త్రం, నాట్యశాస్త్రం, ఆధ్యాత్మికత, చరిత్ర అన్నింటి సంగమం. తిల్లై అరణ్యంలో ప్రారంభమైన ఆ ఆనంద తాండవం ఈ రోజు కూడా కోట్లాది భక్తుల హృదయాల్లో కొనసాగుతోంది. చిదంబర రహస్యం మనకు చెప్పేది ఒకటే, దేవుడు ఎక్కడో దూరంలో లేడు, మన హృదయాకాశంలోనే ఉన్నాడు. ఓం నమఃశివాయ.
ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథలు, ఆలయ చరిత్రలు, పురాణ రహస్యాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్లో తెలియజేయండి.